శక్తిని వ్యర్థమైన మాటల్లో వృధా చేయక మౌనంగా ధ్యానం చేయండి. మనశ్శక్తిని సమీకరించి ఆధ్యాత్మిక శక్తి జనక యంత్రంగా అవతరించండి. స్వామి వివేకానంద. నీ మనసులో తిరస్కరించబడిన ప్రతి కామపు ఆలోచన, ప్రతిఘటించబడిన ప్రతి ప్రలోభం, నిలిపివేసుకున్న ప్రతి కఠిన పదం, ప్రోత్సహించబడిన ప్రతి మంచి ఆకాంక్ష నీలో సంకల్పశక్తి, ఆత్మశక్తి పెంపొందించడానికి సహాయపడి మీ గమ్యానికి దగ్గరగా తీసుకువెళతాయి. మీ గమ్యానికి లక్ష్యం కాబోవు ఆచరణ వల్ల జ్ఞానం కలుగుతుంది. కానీ జ్ఞాని కాజాలడు. సత్యమైన పరమాత్మను తెలిసి తనను స్వామికి అర్పించుకునేవాడే జ్ఞాని. భగవద్రామానుజులు. ఎలాగైతే అంధకారం సూర్యుని ముందు నిలబడలేదో, చిరుత సింహం ముందు నిలవజాలదో, అలాగే అనుచిత రూపంలో కనిపించకుండా ప్రవేశించే శాంతికి శత్రువులు, అంధకారమయము అయిన చెడు ఆలోచనలు ఉత్కృష్టమైన దైవిక ఆలోచనల ముందు నిలబడలేవు. వాటికవే చచ్చిపోతాయి. స్వామి శివానంద. జీవితంలో ఎదురు దెబ్బలు తగిలిన తర్వాతే అనేకులు భగవన్నామ స్మరణ చేపడతారు. కానీ చిన్నతనం నుండే తన మనసును భగవంతునికి అర్పించిన వాడే ధన్యుడు. శ్రీ శారదామాత. నీవే తోటకు యజమాని అనుకుంటున్నావు కనుక దుఃఖపడతావు. యజమానికి బదులు తోటమాలిగా ఉండే ప్రయత్నం చెయ్యి. అప్పుడు ఆనందంగా ఉండగలుగుతావు. శ్రీ ఆనందమయీమా.